శ్రీగురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ సరస్వతి ఎడవరి ఓం శ్రీమాత నమః వృషభరాశి యొక్క స్థితి చూసినట్టయితే వృషభరాశి యొక్క నక్షత్రాలు కృతికా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు పునరుసు నక్షత్రం మృశ్ర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఈ యొక్క వృషభ రాశికి ఈ వృషభ రాశి యొక్క స్థితి చూసినట్టయితే రాశి స్థితి గురువు జన్మస్థాన సంచారము అట్లనే కుజుడు మూడవ స్థాన సంచారము పంచమస్థానంలో కేతు సంచారము సప్తమస్థాన స్థాన అష్టమస్థానంలో రవి సంచారము అట్లనే బుధుడు అష్టమస్థాన సంచారము భాగ్యస్థాన శుక్ర సంచారము దశమస్థ శని సంచారము ఏకాదశంలో రాహు సంచారము ఇటువంటి గృహస్థితి చూసినట్టయితే వృషభ రాశి వారికి మానసిక ఉల్లాసము ఉత్తేజము అనేక రకాలుగా ఓల్లాడుతుంటాయి అట్లానే కుజుడు తృతీయ స్థాన సంచారం వల్ల శౌర్య ధార సాహసాలతోని మంచిగా కార్యక్రమాలు ముందుకెళ్తారు ఏదైనా గృహోపకరణాలు కొనే అవకాశం ఉంటుంది అట్లానే సహకార రంగంలో ఉండేటువంటి వారు కానీ మిమ్మల్ని సహకరించేటువంటి వారు కానీ అత్యద్భుతంగా మిమ్మల్ని సహకరిస్తారు ఎప్పుడు ఎన్నడూ లేనంత విధంగా మిమ్మల్ని మీ అడుగుజాడల్లో నడిచేటువంటి పరిస్థితికి తీసుకొచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అట్లానే వృషభ రాశి వారికి ఇంకా చెప్పాలంటే ఎంత మొండి పట్టుదలగా ఉన్నా కూడా కార్య సాధ గోచరించే అవకాశం ఉంది కానీ సంతానం వల్ల కొంత ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది పంచమ స్థానంలో కేతు సంచారం వల్ల కొంతవరకు ఈ యొక్క ఆకస్మికమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది అట్లానే అప్పటికప్పుడు కొన్ని ఇబ్బందులు పాలై మళ్ళీ వాటి నుంచి బయటపడటం అలా జరిగే అవకాశం ఉంది అట్లాంటి సంతానం ఇచ్చే కూడా మొండిగా వ్యవహరించడము ఇటువంటి ఇత్యాదుల వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది అట్లాగే ఈ యొక్క రవి సప్తమ అష్టమ స్థాన సంచారం వల్ల కొంత ఆరోగ్య విషయానికి వస్తే అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది అధికమైన ఉష్ణంతో బాధపడుతుండడం లేదా రాబోయే ఈ యొక్క సీజనల్స్ సంబంధించినట్టు వ్యాధులు పొందే ప్రబలే అవకాశం ఉంటుంది అవకాశం ఉంది అట్లానే మీరు ఎక్కడైతే పేరు తెచ్చుకున్నారో అక్కడే మిమ్మల్ని ఇబ్బంది పడే అవకాశం ప్రభుత్వంలో ఉండేటువంటి వారు కానీ ప్రభుత్వంతో వచ్చేటువంటి ద్రవ్యం డబ్బు కానీ కొంత ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది అట్లనే బుద్ధిమాంద్యత బుద్ధి వ్యవహారాలు అవి చేసేటువంటిగా ఏదైనా వ్యాపారం చేస్తే బుద్ధి బుద్ధిగ్రతులతో ఆలోచించాల్సిన సమయంలో కొన్ని బుద్ధిమాన్యంగా జరిగి వాళ్ళకి లబ్ధి పొందే అవకాశం ఉంటుంది అది మీరు తర్వాత తెలుసుకోవడం వల్ల అయ్యో నేనే చెప్పానే మాట ఇచ్చానే అని ఒక దృక్పథంతో ఉంటారు బుధుడు కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది శుక్రుడు భాగ్యంలో ఉండటం వల్ల స్త్రీ వల్ల కొంత లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది అది తల్లి కానీ స్త్రీ కానీ అట్లనే భార్య కానీ తోబుట్టుపుతో కానీ ఇటువంటి మానసికమైనటువంటి ఉల్లాసము ఉత్తేజంతో ప్రతి విందు వినోదాలు పాల్గొనే అవకాశం ఉంటుంది మొత్తం మీద శుక్రుడు యొక్క అనుగ్రహం కూడా పరిపూర్ణంగా ఉంది ఈ యొక్క శని దశమస్థాన సంచారం వల్ల ఉద్యోగంలో అత్యధికంగా కష్టపడటం వల్ల కృషి శ్రమంగా ఫలితంగా ఉంటుంది కాబట్టి ఎంత కష్టపడినా కూడా మిమ్మల్ని గుర్తింపు అనేది పండరు సేవకుడు అంటే సేవకుడు చూసే అవకాశం ఉంటుంది ఈ దశమస్థ శని వల్ల ఇప్పుడు కాకపోయినా రాబోయే రోజులైనా మీరు గుర్తింపు పొందే అవకాశం ఉంటుంది కాబట్టి ఎంత కష్టపడినా ఈ కృషి అంతా కూడా రాబోయే కాలంలో అది ఒక పెద్ద ఆయుపట్టుగా పట్టుగా మారే అవకాశం ఉంటుంది కాబట్టి కృషితో నాస్తి దుర్భిక్షం అంటారు కాబట్టి ఎంత కృషి చేస్తే అంత రాబోయే కాలంలో మీకు అనుకూలమైన అంశాన్ని గోచరిస్తుంది అట్లానే రాహు పదకొండులో ఉండటం వల్ల విదేశీ సంబంధించిన వ్యవహారాలు చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది అట్లా విదేశీ వ్యవహారాలు త్వరితగతిన నిర్ణయం తీసుకోవడం మంచిది అట్లే పెద్దన్నగా ప్రతి వ్యవహారంలో ప్రతి విషయంలో మీ యొక్క జ్ఞానం అత్యధికంగా ఉంటుంది కంటికి సంబంధించిన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కంటికి చాలా ఆరోగ్యంగా చూసుకోండి ఈ విధంగా మొత్తం మీద ఈ యొక్క వృషభ రాశి వారికి ఇదివరకు ఉండేటువంటి కాలం కన్నా ఇప్పుడు కొంతవరకు బాగుందని చెప్పవచ్చును మిశ్రమ ఫలితాలంటే ఒక్క రవి మాత్రమే బాలేదు కాబట్టి సూర్య ఆరాధన చేసుకోవడం వల్ల మంచిది తండ్రికి అనారోగ్యంగాని లేదా అనారోగ్యంతో కూడుకున్నటువంటి ఇబ్బందులు వ్యాధులు కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఆదిత్య హృదయ పాలన చేయటం నమస్కారాలు చేసుకోవటం ప్రతినిత్యము సూర్యారాధన చేయటం వల్ల మంచి లాభం చేకూరుతుంది అట్లాగే గురుక్షేత్ర దర్శనము గురుక్షేత్ర దర్శనంతో పాటు గురుచరిత్ర పారాయణం చేసుకోవటం వల్ల మంచి కలిగే అవుతుంది రాబోయేటువంటి మార్గశిర మాసంలో ఈ యొక్క మాసంలో దత్తాత్రేయ స్వామి అనుగ్రహం పొందడానికి దత్తాక్షేత్ర దర్శనం చేసుకోవడం కూడా చాలా మంచిదిగా ఉచరుస్తుంది వృషభ రాశి వారికి శ్రీ శ్రీగురు ప్రణ ఓం శ్రీమాత్రే నమ ఈ మార్గశిర మాసంలో ద్వాసరాశి వాళ్ళు అందరూ కూడా ద్వాసరాశి స్థితిలో ఉండేటువంటి నక్షత్రాలు గ్రహాలు అనుకూలము కావాలి అనుకుంటే ఏదైతే మనకు రాశుల్లో కొంతవరకు ఒకటే ఒక కానీ రెండు గ్రహాలు కానీ విపరీతమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తున్నారు కాబట్టి రాబోయేటువంటి మాసం అంతా కూడా ఎవరికైనా కూడా ఒక మంత్రాన్ని పఠిస్తూ తద్వారా నలభై రోజులు కానీ ముప్పై రోజులు పఠిస్తూ ఉంటే ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది ఎందుకంటే మనకు విశేషంగా మార్గశిరమాసం వ్రత నియమాల్లో బ్రహ్మచర్యాన్ని కానీ పాటించి ఒక మంత్రాన్ని గనక జపం చేస్తూ తదేకంగా ఉంటే ఫలితాన్ని తప్పకుండా ఉంటుందని మనకు శాస్త్రం చెప్పబడింది కాదు మార్గశిరమాసంలో కఠోరంగా ఎవరైతే ఒక నియమబద్ధంగా అనేక దినములు కూడా కొన్ని మంత్రాల్ని పఠిస్తే కనుక అద్భుతంగా గుతరిస్తుంది దానిలో కొన్ని దేవతా మంత్రాలు ఏవేంటి అంటే దత్తాత్రేయ స్వామి యొక్క జయంతి ఉంది కాబట్టి దత్తాత్రేయ స్వామి మంత్రాన్ని కానీ అట్లానే వ్రతం హనుమంతుడి యొక్క మంత్రం కానీ ఎవరైనా అయ్యప్ప మాల దీక్ష వేసుకుంటే స్వామివారి యొక్క మంత్రాన్ని కానీ అట్లానే వెంకటేశ్వర స్వామికి కానీ విష్ణుమూర్తికి కానీ లక్ష్మీదేవి కానీ ఈ మంత్రాలు ఒక దీక్షగా ఒక సంఖ్యాక్రమంగా చేసుకొని ద్వాదశ రాశుల వాళ్ళు ఏదైతే ఒక పట్టణంగా తీస్తారో వాళ్ళకి గ్రహాలు ఏవైతే చెప్పబడిందో ఆ గ్రహాలకు సంబంధించి ఆ జపాన్ని గడుక చేస్తే తప్పకంగా కఠోరంగా మార్గశిర మాసంలో ఫలితాలు వస్తాయి కాబట్టి అందరూ కూడా ద్వాదశ రాసుల వాళ్ళు ముఖ్యంగా విష్ణుమూర్తి ప్రీతికి నైవేద్యంగా ఆ ఒక కట్టె పొంగల్ నైవేద్యం పెట్టడం వల్ల చాలా అద్భుతంగా గోచరిస్తుంది ఈ మాసంలో విష్ణుమూర్తి ప్రీతిగా చేయటం వల్ల అట్లాగే రాబోయే ఇంకా అనేక మాసాలు ఉన్నాయి మనకి పంచాయతంగా పూర్వకంగా ఆరాధన చేస్తే కనుక ఇది విష్ణుమూర్తి యొక్క మాసంగా గోచరిస్తుంది కాబట్టి విష్ణుమూర్తికి విరివిగా ఆరాధన చేయటం వల్ల మనకు స్థితిని పెరగటము అట్లానే దీర్ఘకాలికంగా జపం చేయటం వల్ల ఆ సిద్ధిని పొందడం జరుగుతుంది ముఖ్యంగా ప్రతి వారికి కూడా మనకు మహా పంచమహాపురుష యోగాలు ఉంటాయి ఆ పంచమహాపురుషగాల్లో ఈ యొక్క శుక్రుడిచ్చేటువంటి మహర్దశలో శుక్రుడు కనుక మనకు ప్రతికూలంగా మహర్దశలు అనుకూలంగా జరగాలి అంటే మాలవ్య మహాపురుష యోగం అంటారు దాన్ని ఈ మాలవ్య మహాపురుష యోగాన్ని గనక శుక్రుడు నిర్దేశించేటువంటి యోగం ఈ యోగం వల్ల ముఖ్యంగా ఆయుధాయాన్ని చూస్తే డెబ్భై ఏడేళ్ళ నుంచి డెబ్భై ఎనభై ఏళ్ళ వరకు ఉంటుంది కాబట్టి ఈ యొక్క మహర్దశ అనేకులు కూడా యోగించే అవకాశం ఉంటుంది కాబట్టి ముఖ్యంగా ఈ శుక్రదశలో ఎవరికైతే జరుగుతున్నా కూడా ఆ రాబోయే ఈ యొక్క మాసం డిసెంబర్ మాసంలో శుక్రుడు అనుకూలంగా శనిశుక్రుడు కలిసి రావటం అనేది మనకు చాలా యోగదాయకం ఏంటంటే మీకు గ్రహాల్లో ఈ యొక్క శశి పురుష మహాయోగం ఇచ్చేది శనేశ్వరుడు మాలవ్య మహాపురుషయోగం ఇచ్చేది శుక్రుడు ఈ శని శుక్రుడు కలవటం వల్ల మనకు ఏమిటయ్యా లాభం అంటే మొత్తం గ్రహ పీఠికలో తీస్తే మకర రాశి నుంచి పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి పదకొండవ స్థానం ఏం చూపుతుంది మనకు లాభాన్ని కాలపురుషాంగాల్లో లాభాన్ని ఇచ్చేటువంటి రాశిగా చెప్పబడుతుంది కాబట్టి ఈ శని సుక్కులు ఎక్కడైతే కలుస్తున్నారో ఆ యొక్క రకమైన కాంబినేషన్ తీసుకుంటే కనుక ఈ శని సుక్కుల కాంబినేషను చాలా అద్భుతంగా ఉంటుంది ముఖ్యంగా ఎవరికైనా కూడా ఈ శని శుక్ర కాంబినేషన్ వల్ల ఏం జరిగే అవకాశం ఉంటుంది అనంటే ముఖ్యంగా నూతనమైన పరిచయాలు ఏర్పడుతూ ఆ పరిచయం ద్వారా స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా కానీ వాళ్ళ పరిచయాల వల్ల మనకు వ్యాపారం అనేది విస్తారంగా కలిసి రావటం అవకాశం ఉంటుంది అట్లానే ఈ యొక్క యోగం ఇంకా ఏమిటంటే ఈ శని అండ్ శుక్రుడు కలవటం వల్ల మనకు అవయోగాలంటూ ఏముండవు ఎందుకంటే ఇద్దరు మిత్రులే మిత్రక్షేత్రంలో పరిపూర్ణంగా శుక్రుడు కూడా కలిసి ఉన్నాడు కాబట్టి ఈ శుక్రుడు శని కలవటం అనేది కూడా పుట్టబోయే శిశువులు ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉండి డెలివరీకి వెళ్ళేటువంటి వారికి కూడా ఈ శని శుక్రుడు కలయిక అద్భుతంగా గోచరిస్తుంది వీటి వల్ల వాళ్ళకు కూడా ఉత్తరత్తర మంచి వృద్ధి రేటు వచ్చి పురుష సంతానానికి కలిగే అత్యధికంగా లాభాలు చేకూరుతాయి కాబట్టి శుక్రదశ ముఖ్యంగా కుంభానికి మకరానికి అట్లానే మేషానికి మళ్ళీ మిథునము వృషభము తుల కన్య ఈ రాసుల వారికి యోగాను అద్భుతంగా ఇస్తాయి మిగతా వాడికి మిశ్రమ యోగాలు ఉంటాయి ఈ రాశుల వారికి యోగాన్ని బాగా ఉంటాయి రాబోయేటువంటి శుక్రమహర్దశలో రాబోయేటువంటి శుక్రమహర్దశ ఈ యొక్క ద్వాస రాశి వాళ్ళకి చూసినట్టయితే శుక్రుడు ఇచ్చే ఫలితాలు ఏంటంటే భోగభాగ్యాలు సిరి సంపదలు అట్లానే మనకు ముఖ్యంగా వివాహానికి సంబంధించినటువంటి ఈ యొక్క గ్రహం కలత్రకారక గ్రహం అట్లనే వ్యాపారంలో ఏదన్నా ప్రైవేటు వ్యాపారంగా చేసేటువంటి వారికి ఉద్యోగం స్థిరత్వము లాభాలు చేకూరేది కూడా ఈ శుక్రుడి వల్లనే ఉంటుంది అట్లనే ఇప్పుడు మనం సాఫ్ట్వేర్ రంగం ఏదంతా కూడా శుక్రుడి యొక్క అనుగ్రహం వల్ల కలుగుతుంది అట్లనే మంత్రోపాసన దీక్ష అట్లనే మనకు పెళ్ళిళ్ళైన అన్యోన్య దాంపత్యము ఇవన్నీ శుక్రుడి ఇచ్చేటువంటి ఫలితాలుగా గోచరిస్తాయి అట్లనే శుక్రుడి ఇచ్చేటువంటి ఫలితాలు విదేశీయానానికి కూడా చాలా యోగాన్ని ఇస్తాయి వృత్తిరీత్యా మనకు ఏవైతే ఈ యోగం దానివల్ల లాభాలు చీకూరేటు కూడా ఈ శుక్రుడి వల్లే కలుగుతాయి ఇదంతా కూడా మనం రాబోయే ఈ యొక్క ద్వాస రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉంటున్నాయో తెలుసుకుందాం